కామర్లు అనే ఇబ్బంది గురించి మాట్లాడతానండి. మనకి కామర్లు అనేవి మూడు ముఖ్యమైన ఇబ్బందుల వల్ల రావచ్చు. ఒకటి, రక్తం చీలిపోవడం వల్ల, రక్తం ఎక్కువగా చీలిపోవడం వల్ల కామెర్లు రావడం. రెండు, liver ఇబ్బంది వల్ల కామెర్లు రావడం. మూడు, liver నుంచి పిత్తం బయటకు వెళ్ళే ద్వారంలో అడ్డుపడడం వల్ల కామెర్లు రావడం. కామెర్లు ఉన్నప్పుడు నాటు మందులు అనేవి ఇస్తే కామెర్లు ఖచ్చితంగా liver మీద నాటు మందుల ఎఫెక్ట్ ఎక్కువ అయ్యి కామెర్లు తగ్గకుండా పెరగడం జరుగుతుంది. మన కామెర్లు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుని ఏ రకమైన కామెర్లో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పిత్తంకి అడ్డుపడి కామెర్లు వస్తే దానికి ఆపరేషన్ కానీ వేరే పద్ధతి ద్వారా కానీ ఆ అడ్డుని తొలగించడం చేస్తే కామెర్లు అనేవి తగ్గిపోతాయి. అలాగే liver ఇబ్బంది వల్ల కామెర్లు కనుక వచ్చినట్లయితే మనకి liver ఇన్ఫెక్షన్స్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఉంటాయి. Hepatitis A virus, hepatitis B virus, C virus, అట్లా వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కామెర్లు రావచ్చు. అలాగే మందు వల్ల liver ఎక్కువ చెడిపోయినప్పుడు కామెర్లు రావచ్చు. ఇంకా పలు ఇబ్బందుల వల్ల liver లో కామెర్లు అనేవి జన్యుపరమైన ఇబ్బందులు కొన్ని ఉంటాయి, అట్లాంటి వాటి వల్ల కూడా కామెర్లు రావచ్చు. సో మనకి liver ఇబ్బంది వల్ల కామెర్లు సంబంధించిన లక్షణం ఉంటే ముందుగా మనకి ఇన్ఫెక్షన్ ఏమన్నా అయిందా, చుట్టుపక్కల అందరికీ కనుక కామెర్లు ఉంటే ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. లేదా మందు అలవాటు చాలా సంవత్సరాలుగా కనుక ఉంటే మందు ఎక్కువ తీసుకోవడం వల్ల liver చెడిపోవడం వల్ల కామెర్లు వచ్చినట్లు అవ్వచ్చు. అలాగే షుగర్ వ్యాధి దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు దాని ఎఫెక్ట్ liver మీద పడినప్పుడు కూడా లాస్ట్ స్టేజ్లో కామెర్లు రావచ్చు. అలాగే hepatitis బి, hepatitis సి అని మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అది ఎప్పుడు స్టార్ట్ అయినా కానీ liver డ్యామేజ్ ఎక్కువైనప్పుడు కామెర్లు రావచ్చు, లేదా మనకి ఫ్రెష్గా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడైనా కామెర్లు రావచ్చు. జన్యుపరమైన ఇబ్బంది అంటే విల్సన్స్ డిసీజ్ అని తగిన కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందుల్లో కూడా మనకి కామెర్లు రావచ్చు. అలా కాకుండా రక్తం ఎక్కువ చీలిపోవడం వల్ల హీమోలైటిక్ ఎనీమియాస్ అంటారు, అట్లాంటి వాటిల్లో కూడా మనకి రక్తం చీలిపోయినాక రక్తం శుద్ధి చేసే భాగాల్లో కాలేయం కూడా ఉంటుంది, అంటే liver కూడా ఉంటుంది. అలాంటి టైంలో కూడా కామెర్లు రావచ్చు. ఈ మూడు రకాల కామెర్లకి మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఏ టైప్ ఆఫ్ కామెర్లకైనా ఒకే ట్రీట్మెంట్ ఉండదు. మన కామెర్లు వచ్చినప్పుడు కొన్నిటికి liver కి కొంచెం సపోర్ట్ చేస్తే దానంతట అదే రికవర్ అవుతుంది. అలా కాకుండా మనకి పిత్తానికి అడ్డుపడిన కామెర్లకి అయితే కొన్ని క్యాన్సర్ల వల్ల అటువంటి కామెర్లు రావచ్చు, లేదా పిత్తాశయం నుంచి రాళ్ళు వచ్చి ఆ ట్యూబ్లో రాళ్ళు అడ్డుపడడం వల్ల కూడా కామెర్లు రావచ్చు. ఇట్లాంటి వాటికి మాత్రం మనం ఆపరేషన్ ద్వారా కానీ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ ద్వారా కానీ ఆ అడ్డును తొలగిస్తే కామెర్లు తగ్గచ్చు. లేదా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంటే ఆ కామెర్లు తగ్గడానికి వేరే ప్రొసీజర్స్ అనేవి మనం చేయొచ్చు. మనం liver కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్కి వస్తే అతి ముఖ్యమైన infections hepatitis A, B, C and E అంటాము.
hepatitis ఏ, hepatitis ఈ అనేవి ఏంటంటే మనకి ఫుడ్ ద్వారా, అంటే అన్హైజినిక్ ఫుడ్ ద్వారా ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్ అంటాం. సో ఒకే దగ్గర ఉన్న చాలా మందికి ఇన్ఫెక్షన్ ఒకేసారి స్టార్ట్ అవుతుంది, ఒకే సరౌండింగ్స్లో ఉన్న పీపుల్కి, లేదా అన్హైజినిక్ ఏరియాలో ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ. యూజువల్గా స్టార్ట్ ఎలా అవుతుంది అంటే వాంతులు, నీరసంగా అనిపించడం, కొద్దిగా జ్వరం, స్లోగా యూరిన్ కలర్ మారడం, స్లోగా కామలు రావడం స్టార్ట్ అవ్వచ్చు. ఈ రెండు ఇన్ఫెక్షన్స్కి మనం పథ్యం అంటారు. ఇలా పథ్యం ఏమి కామర్లు ఉన్నప్పుడు చేయకూడదు. సరైన ఆహారం ఇస్తేనే పేషెంట్కి స్ట్రెంగ్త్ ఉండి ఆ కామర్ల నుంచి త్వరగా రికవర్ అవుతారు. అలా కాకుండా పథ్యం చేసి సరిగా ఆహారం ఇవ్వకపోతే ఇంకా liver కి సరిపడా న్యూట్రిషన్ అందక కామర్లు పెరిగి ఇబ్బంది ఎక్కువ అవుతుంది. సో మనకి ఇట్లా టెస్ట్ చేయించుకున్నప్పుడు ఎంజైమ్స్ అనేవి చూస్తామన్నమాట. ఈ ఇన్ఫెక్షన్కి సంబంధించిన కామర్లు అవి ఎంత లెవెల్ వరకు ఉన్నాయి, జస్ట్ సపోర్టివ్ ట్రీట్మెంట్ మీద వదిలేయచ్చా లేదా ఏమన్నా మెడికేషన్ అవసరమా అని దాన్ని బట్టి డిసైడ్ చేయడం అవుతుంది. కొంతమందికి ఈ కామర్లు అనేవి బాగా ఎక్కువ వచ్చి మెదడుకు సంబంధించిన ఇబ్బంది కూడా దారితీయచ్చు. అలాంటి వాళ్ళని హాస్పిటల్లో పెట్టి తగిన ట్రీట్మెంట్ ఇచ్చి అబ్జర్వ్ చేస్తే రికవర్ అవ్వచ్చు. బాగా సీరియస్ కనుక ఈ liver సివియర్ డ్యామేజ్ ఉంటే వాళ్ళకి ఆపరేషన్ చేసే స్టేజ్ కూడా రావచ్చు. మనకి కామర్లకి ఇంకో రెండు ముఖ్యమైన infections hepatitis B, hepatitis C. Hepatitis B infection, hepatitis C infection రెండు రక్తం ద్వారా వ్యాపిస్తాయి. అంటే మనకి స్క్రీన్ చేయని రక్తం, ఎట్ ప్రెసెంట్ మనకు అన్ని రక్తాలు స్క్రీన్ చేసే ఎక్కిస్తున్నారు, కానీ పూర్వకాలంలో అలా స్క్రీన్ చేయకుండా ఉండేది. ఆ టైంలో అంతకు ముందు జనరేషన్ అప్పుడు రక్తం ఎక్కించుకున్నప్పుడు కానీ, తల్లిదండ్రుల నుంచి పిల్లలకి కానీ, భార్య నుంచి భర్తకు కానీ ఈ కామర్లు రావచ్చు, భార్య భర్తల్లో ఒకరి ద్వారా ఒకరికి కానీ. సో ఎక్కువ శాతం తల్లి నుంచి పిల్లలకి కామర్లు ఇప్పుడు వ్యాపించకుండా యూనివర్సల్ వ్యాక్సినేషన్ షెడ్యూల్, అంటే పిల్లలు పుట్టినప్పుడే వ్యాక్సినేషన్ ఇస్తున్నారు. hepatitis బి అనే వ్యాధికి మనకి వ్యాక్సినేషన్ ఉంది రాకుండా అరికట్టడానికి. సో ఇప్పుడు యూనివర్సల్ వ్యాక్సినేషన్ షెడ్యూల్లో ఆ వ్యాక్సిన్ అనేది స్టార్ట్ చేశారు. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ షెడ్యూల్లో మనకి వ్యాక్సినేషన్ లేదు. సో ఆ టైంలో ఇలాంటి వ్యాక్సిన్ తీసుకోకుండా ఉండుంటే తల్లిదండ్రుల ద్వారా పిల్లలకు కూడా ఈ hepatitis బి అనేది వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం అడల్ట్స్కి కూడా ఆ వ్యాక్సిన్ ఇస్తున్నాం. సో ఎనీ టైం మనకి హాస్పిటల్లో వచ్చినప్పుడు డయాలసిస్ పేషెంట్స్ కానీ, షుగర్ ఇబ్బంది ఉన్న పేషెంట్స్ కానీ, వేరే రకమైన liver ఇబ్బంది ఉన్న పేషెంట్స్ కానీ, లేకపోతే హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ కానీ త్రీ డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ ఉంటుంది మనకి hepatitis B. So hepatitis B vaccine చేయించుకుని దానికి సంబంధించిన ప్రొటెక్టివ్ టైటర్స్ అనేవి సఫిషియెంట్గా ఉంటే మనం ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ని ప్రివెంట్ చేయగలుగుతాం.